నమస్తే అండి, నేను మీ లలిత. ఏంటి పౌడర్ అని చూస్తున్నారండి? ఇది ఆమ్చూర్ పౌడర్ అండి. మామిడికాయని ఎండబెట్టుకొని మెత్తటి పౌడర్ కింద చేసుకున్నానండి. ఇది చాలా ఉపయోగపడుతుంది మనకి. దీనికోసం అయితే నేను ముందుగా రెండు పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. మామిడికాయలు ఎలా ఉండాలంటే చాలా గట్టిగా ఉండాలండి. మెత్తగా ఉంటే మామిడికాయ మన ఆమ్చూర్ పౌడర్ చేయడానికి సరిగా రాదండి. గట్టి మామిడికాయలే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ మామిడికాయల్ని పైన పీల్ తీసేసేయాలండి. ఇలా పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలి. పీల్ అయితే రెండు కాయలది తీసేసానండి. ఇప్పుడు వీటిని సన్నగా చాప్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే దీన్ని ఉపయోగిస్తున్నాను. ఇలా చేయడం వల్ల పల్చగా స్లైసెస్ కింద వస్తాయండి. లేదు మామూలుగా కత్తితో అయినా ఇలా పల్చగా స్లైసెస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా తీసేస్తున్నానండి, పల్చగా కట్ చేస్తున్నాను. ఇలా అనుకుంటే చక్కగా స్లైసెస్ చూడండి చాలా పల్చగా వస్తున్నాయి. ఇలా చేయడం వల్ల మనకి ఆ మామిడికాయ ముక్కలు అన్నవి తొందరగా ఎండుతాయండి. అందువల్ల ఎంత పల్చగా మనం కట్ చేసుకోగలిగితే అంత తొందరగా ఎండిపోతాయండి మామిడికాయ ముక్కలు. నేనైతే ఇలా అయితే కట్ చేస్తున్నానండి మామిడికాయని. నేను రెండు మామిడికాయలని ఇలా అయితే పల్చగా తురిమానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. పల్చగా పెద్ద పెద్ద స్లైసెస్ కింద, చిన్న చిన్న ముక్కల కింద కూడా పల్చగానే వచ్చాయండి. మొత్తం రెండు మామిడికాయలు తురుము అనమాట ఇది. దీన్ని మనం ఇప్పుడు వాటర్లో నానబెట్టాలండి. చూడండి, నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. అందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ సాల్ట్ కరిగిపోయేలాగా ఒకసారి కలుపుతున్నాను అన్నమాట వాటర్లో. ఇప్పుడు ఇందులో మనము ముందుగా మామిడికాయను కోసుకున్నాం కదండి, ఆ ముక్కలన్నీ కూడా ఈ వాటర్లో వేస్తున్నానండి. మొత్తం ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇలా వాటర్లో ఒక టెన్ మినిట్స్ వదిలేయాలండి ఈ మామిడికాయ ముక్కల్ని.
పది నిమిషాల తర్వాత మళ్ళీ ఈ మామిడికాయ ముక్కల్ని మనం చిల్లులు గిన్నెలో పెట్టుకుంటే వాటర్, ఎక్సెస్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. చూడండి, నేను చిల్లులు గిన్నె తీసుకున్నాను. ఆ వాటర్లోంచి ఈ మామిడికాయ ముక్కలన్నీ తీసి ఈ చిల్లులు గిన్నెలో వేస్తున్నానండి. వాటర్ అయితే చూడండి ఎట్లా కారుతుందో. ఇప్పుడు అడుగున ఒక గిన్నె పెట్టేసుకొని దాని మీద ఈ చిల్లులు గిన్నె పెడుతున్నానండి. ఇంకా ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే కిందకి కారిపోతాయండి. ఇలా ఒక వన్ అవర్ వదిలేసుకోండి పక్కకి. ఇలా వన్ అవర్ తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని నేను మామిడికాయ ముక్కలన్నీ వేస్తున్నానండి. చూడండి, ఈ ముక్కలన్నీ ఇలా పరుచుకొని, మంచి ఎండాకాలమే కదండి ఇప్పుడు మనకి ఎండాకాలం కాబట్టి తొందరగా ఎండిపోతాయండి. నేనైతే ఎండలో పెట్టేశాను. నాకు ఇలా మామిడికాయ ముక్కలు ఎండలో ఎండబెట్టిన దానికి ఇలా అవ్వడానికి నాకు త్రీ డేస్ అయితే పట్టిందండి. త్రీ డేస్ అయితే ఖచ్చితంగా ఎండలో ఎండబెట్టుకుంటే ఇలా ముక్కలు చూడండి ఎంత బాగుతున్నాయో ఎండిపోయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోవడమేనండి. ఎంత సులభంగా ఆమ్చూర్ పౌడర్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చో చూశారు కదండి. ఎందుకంటే ఈ ఆమ్చూర్ పౌడరు మనం చాలా వాటికి ఉపయోగిస్తూ ఉపయోగించుకుంటామండి. స్నాక్స్కి మనకి ఎక్కువ ఆమ్చూర్ ఉపయోగిస్తాం కదండి. మనం బయట కొనుక్కోవడం కన్నా ఇలా చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ ఆమ్చూర్ పౌడర్ కనుక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.